ఇటీవలి ముఖ్యమంత్రుల సమావేశంలో బనకచర్ల ప్రాజెక్టుపై చర్చ జరిగిందా లేదా అన్నది రేవంత్ రెడ్డి స్పష్టతనివ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అన్నారు. ఒకవేళ జరిగితే రాష్ట్రంలోని నిపుణులు సలహాలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నల్గొండలోని పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ అంశంపై రాష్ట్రంలో కొద్ది రోజులుగా ఆందోళన నెలకొందన్నారు. రాజకీయ లబ్ధి కోసం బీజేపీ దేశంలో అన్ని రాష్ట్రాల మధ్య గొడవలు పెడుతుందని విమర్శించారు. బనకచర్ల పేరుతో తెలుగు రాష్ట్రాల మధ్య తగాదాకు యత్నిస్తుందా అనే అనుమానం కలుగుతుందన్నారు.
మిగులు జలాలు ఏపీకి ఎంత వాటా ఉండాలా, తెలంగాణకి ఎంత వాటా ఉండాలనేది నిర్ధారణ జరగకుండా ఈ బనకచర్ల ప్రాజెక్టును నిర్మాణం చేయడానికి వీల్లేదనేటటువంటి విషయం జరుగుతూ ఉంది. మరి దానికి సంబంధించింది చర్చ జరిగింది జరగలేదు అనేటటువంటి విషయంలో ఈ గందరగోళం ఉంది. అందుకని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం జరిగిందో స్పష్టంగా ప్రకటించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. చర్చ ఒకవేళ జరిగి ఉండింటే ఆ సమావేశం జరగక ముందే రాష్ట్రంలో నిపుణుల సమా సమావేశం జరిపి వాళ్ళ సలహాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే అఖిలపక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి అన్ని పార్టీల యొక్క అభిప్రాయాన్ని కూడా తెలంగాణ ప్రయోజనాలకు అనుగుణంగా ఎలాంటి ప్రతిపాదనలు పెట్టాలనో నిర్ధారించాల్సినటువంటి అవసరం, ఆ రకంగా ప్రభుత్వం ప్రజల ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది.